మన తెల్లం వెంకట్రావు గారు ఎస్టీ జాబితా నుంచి లంబాడ తర్వాత ఒక మూడు తెగలకు సంబంధించినటువంటి వారిని దీంట్లోంచి తొలగించాలని చెప్పేసి సుప్రీంకోర్టులో మన స్థానిక ఎమ్మెల్యేతో పాటు కోయం బాబురావు గారు, మరి కొంతమంది మన ఆదివాసీ నాయకులు సుప్రీంకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. అది ఈరోజు మన 9వ తారీఖున మళ్ళీ దాని మీద పూర్తి డీటెయిల్స్ని సబ్మిట్ చేయాలని చెప్పేసి సుప్రీంకోర్టు ఆల్రెడీ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకి నోటీసులు ఇవ్వడం జరిగింది. అంతవరకు ఓకే. అయితే నేను చెప్పేది ఏంటంటే, మన తెల్లం వెంకట్రావు గారు స్థానిక ఎమ్మెల్యే ఆదివాసీల కోసమే నేను ఎన్నికల్లో పాల్గొంటాను, ఎన్నికల్లోంచి నేను గెలిస్తేనే మీ ఆదివాసీలకు అందరికీ ఒక అభివృద్ధి, ఒక దిక్సూచి అనేది అని చెప్పేసి పలు వాగ్దానాలతోని టీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా ఒక ఎలక్షన్ టైంలో అది గెలిచి కూడా టీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి కండువా కప్పుకున్నారు. ఓకే, అంతవరకు ఓకే. ఆ తర్వాత ఆదివాసీలకి ఏం అభివృద్ధి చేశారు ఒకటి. రెండోది, ఈయన ఆదివాసీలకి తన యొక్క సామాజిక వర్గానికి అభివృద్ధి చేస్తుంటే ఈ రోజున చర్లలో ఇసుక ర్యాంపుల విషయంలో కానీ, తిరిగే లారీల విషయంలో కానీ ఇంతమంది ప్రజలు చనిపోతే ఎందుకు ఇప్పటి వరకు కూడా దాని మీద స్పందించలేదు? మూడు, ఆ తర్వాత ఇసుక ర్యాంపుల్లో వాటా ఉంది అని చెప్పేసి అంటున్నారు, దాంట్లో ఆదివాసీ నాయకులు ఎవరైనా ఉన్నారా? రెండోది, ఎమ్మెల్యే గారి వర్గంలో ఉన్నటువంటి ఏది ఆదివాసీ కాని ఆదివాసీ ఏతర అయినటువంటి పలు వర్గాలు ఎమ్మెల్యే గారికి దగ్గరగా ఉంటూ ఈ కాంట్రాక్టు పనులు కానీ, రోడ్డు కాంట్రాక్టులు, ఇసుక కాంట్రాక్టులలో వాళ్ళని ఇంక్లూడ్ చేస్తూ భద్రాచలం నియోజకవర్గంలో ఆదివాసీ అభివృద్ధిని అడ్డుకట్ట వేస్తూ ఎవరైతే ఉన్నారో మన నాన్ ఎస్టీ వాళ్ళకి పెద్దపీట వేస్తున్నారనేది ప్రతిరోజు మీ ఆదివాసీల నుంచే, మీ ఆదివాసీ సంఘాల నుంచి, మీ ఆదివాసీ నాయకుల నుంచి అనేక స్టేట్మెంట్లు మేము పెట్టిన స్టోరీలు ఎన్నో ఉన్నాయి. అసలు చర్ల మండలంలో ఉన్నటువంటి ఇసుక ర్యాంపుల్లో ఆదివాసీ ఎమ్మెల్యేగా ఆదివాసీ అభివృద్ధి కోసం ఆదివాసీ మెజార్టీ ఓటు బ్యాంకుతో గెలిచిన ఎమ్మెల్యే గారికి సంబంధం ఉందా? రెండోది, అది లేకపోతే నాకు సంబంధం లేదు, దాని మీద నేను చర్యలు తీసుకుంటానని ఇచ్చిన స్టేట్మెంట్ ఏమైనా ఉందా? ఈ మూడు పక్కన పెడితే ఇప్పుడు ఆదివాసీలు మొత్తం కూడా ఆదివాసీ సమాజాన్ని అడ్డం పెట్టుకొని గెలిచిన స్థానిక ఎమ్మెల్యే ఆదివాసీలు అభివృద్ధి చేయకపోగా దాని వలన మిగతా వాళ్ళని అభివృద్ధి చేస్తూ ఆదివాసీల యొక్క అభివృద్ధిని ఆటంకపరుస్తూ, దానికి ఒకటే రీజన్ అండి. మీరు చర్ల మండలం వెళ్దాం, మీరు మనందరం కలిసి ఎక్కడ రోడ్డు ఉందండి? ఈ రోజులు బాలింతలు వచ్చేసి జట్టి కట్టుకొని వచ్చే పరిస్థితి ఆదివాసీ ఎమ్మెల్యేగా ఉండగా ఎందుకు జరగాల? ఆ పరిస్థితి ఎందుకు దాపరించింది? నిధులు రిలీజ్ అయిన తర్వాత కూడా దాన్ని కట్టడం చేతకానప్పుడు ఎమ్మెల్యే ఎందుకు మాకు అనే పరిస్థితి నా దగ్గర వాయిస్లు ఉన్నాయి, వీడియో క్లిప్పింగ్స్ ఉన్నాయి, ఈవెన్ స్టేట్మెంట్లు స్టోరీస్ కూడా ఉన్నాయి. ఇవన్నీ ఇంకోటి పక్కన పెడితే ఇంకో మూడోది కూడా చెప్తాను నేను.
ఆదివాసీ ఎమ్మెల్యే ఈ రోజున ఆదివాసీల కోసం ఎందుకు సుప్రీంకోర్టులో పిటిషన్ వేశాడు? ఇన్ని రోజులు ఆదివాసీలకు అండగా నిలబడలేకపోయాడా? ఒక డాక్టర్గా ఉన్నాడు, ఒక పెద్ద మనిషిగా ఉన్నాడు, పొలిటికల్ యొక్క ఒక స్టంట్లో భాగంగా మాత్రమే ఈ రోజున తెల్లం వెంకట్రావు గారు ఆదివాసీలకి పని చేయలేదు కాబట్టి, ఆదివాసీలందరూ దూరం అవుతున్నారు కాబట్టి ఆదివాసీలను మజ్జిగ చేసుకోవాలి, రేపు పొద్దున రావాల్సిన ఉప ఎన్నికల్లో వీళ్ళ యొక్క మళ్ళీ ఆదరణం పొందాలనే ఆలోచనతోనే ఈ యొక్క స్టంట్కి ఆయన తెర తీశాడనేది ప్రజల్లో వస్తున్నటువంటి నానుడి. దీని మీద మీరు ఫస్ట్ సమాధానం చెప్పండి. రెండోది వచ్చేసి ఎమ్మెల్యే గారి స్టేట్మెంట్ ఎందుకు లేదు? ఇంతవరకు సుప్రీంకోర్టు నుంచి నోటీసు ఈయన ఇచ్చినప్పుడు నేను ఈ స్టేట్మెంట్ ఇచ్చాను, లంబాడీలకు వ్యతిరేకంగా లంబాడీల తెగని ఎస్టీ జాబితాని తొలగించాలి, దీనికి కారణాలు ఇవి అని చెప్పేసి ఆయన ఎందుకు పబ్లిక్గా స్టేట్మెంట్ ఇవ్వలేదు? మిమ్మల్ని అంటే నేను వేరే విధంగా మీరు అనుకోకండి, ఇక్కడ ఎలాగుందంటే ఆయన డైరెక్ట్గా స్టేట్మెంట్ ఇస్తే పార్టీకి నష్టపోతుంది, ఓట్ బ్యాంక్ నష్టపోతుంది అని చెప్పేసి ఆయనకు సంబంధించినటువంటి ఆదివాసీ సంఘాలను మాత్రం ముందు పెట్టి ఆయన తెర వెనుక ఉండి ఒక డ్రామా నడుపుతుండ అనేది పబ్లిక్లో వస్తున్న వార్త. దీని మీద మీరు ఏమైనా సమాధానం చెప్పండి. మేము ట్రాన్స్పరెంట్గా రాస్తాం సార్, ఓకే, నో ప్రాబ్లం, ఏదున్నా ట్రాన్స్పరెంట్గా రాస్తాం.
ఒకటి ఏంటంటే ఇప్పుడు ఇక్కడ ఆదివాసీ అనేటువంటి అన్ని సంఘాలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఇన్ని సంఘాల కంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ఎజెండాతో పోతారు కాబట్టి సహజంగానే ఒక సంఘానికి ఒక సంఘంకి కొద్దిగా అంటే విభేదాలు ఉంటాయి కొద్దిగా. అంటే ఏది ఎన్నున్నా సరే మరి ఇవాళ అందరం ఇక్కడికి వచ్చినామంటే ఎందుకంటే ఒకటే ఒక కారణం ఏంటంటే మా జాతి జరుగుతున్న అన్యాయం పైన ఒక ప్రజాప్రతినిధి మొదటిసారి ఒక పదవిలో ఉన్నటువంటి ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉన్నటువంటి అభ్యర్థి సుప్రీంకోర్టుకి వెళ్ళని ఒకటి. అదేవిధంగా మాజీ ఎంపీ అప్పుడు బీజేపీలో ఉన్నప్పుడు ఒక పెద్ద రామలీలమైన 1,00,000 మందితోటి ఒక సమావేశం పెట్టి ఆ తర్వాత కొన్ని రాజకీయ కారణాల వల్ల బీజేపీ నుంచి వెళ్ళిపోయి మరి కాంగ్రెస్ చేరినటువంటి మాజీ ఎంపీ మరి మా ఆదివాసీ ఉద్యమ నేత సోయం బాపురావు కేసు వేసినందువల్ల వ్యక్తిగతంగా పార్టీల పరంగా మా అందరికి కూడా మరి రకరకాల ఒపీనియన్స్ ఉంటాయి. బీజేపీ పైన కావచ్చు, కాంగ్రెస్ పైన కావచ్చు, బీఆర్ఎస్ పైన ఉండొచ్చు. కానీ ఇవాళ మేము వీరిద్దరినే ఎందుకు అభినందిస్తున్నామంటే మా జాతి కోసం మొదటిసారిగా వీళ్ళు కేసు వేసినందుకు. ఎందుకంటే మేము దాదాపు 3000 పేజీలు సుప్రీంకోర్టులో ఇవన్నీ సమర్పించినాం. సుప్రీంకోర్టులో 3000 పేజీల ఆధారాలు మా యొక్క లీగల్ టీం మొత్తం కూడా సమర్పించినాం. అంతకుముందు 2011లో కూడా ఆదివాసీ సంక్షేమ పరిషత్ కొన్ని వందల పేజీలతోటి హైకోర్టులో కూడా సంక్షేమ పరిషత్ కేసు వేసింది. ఇవన్నీ కదలకుండా అట్లే ఉంటే కనీసం ప్రజాప్రతినిధులు ఏదైతే సమాజం వచ్చిందో వాళ్ళు వేస్తే కేసు కనీసం సుప్రీంకోర్టులో అన్న కేసు కలుగుతున్న ఆలోచనతోటి వాళ్ళని ఒప్పిస్తూ వాళ్ళు కేసు వేసింది. మిగిలిన అభివృద్ధి మాట అంటారు మీరు, చర్ల రోడ్లు లేవు, లేకపోతే ఆదివాసులకి విద్య వైద్యం అందట్లేదంటే మరి ఈ యొక్క వెంకటరావు గారి కంటే ముందు అనేక మంది ఎమ్మెల్యేలు పనిచేసింది ఇక్కడ ఈ ఏజెన్సీలో. కుంజా బొజ్జి గారు కావచ్చు, కుంజా ధర్మ గారు కావచ్చు, తర్వాత సున్నము అప్పుడు ఉన్నటువంటి రాజయ్య గారు కావచ్చు, అనేక మంది అనేక పార్టీలు, అది సిపిఐ, సిపిఎం, లెఫ్ట్, రైట్ అందరూ పనిచేసింది. కానీ మేము అవన్నీ అడగట్లేదు ఇప్పుడు. అసలు మాకేంటంటే మా అస్తిత్వమే దెబ్బతినే పరిస్థితి వస్తుంది ఇక్కడ. అసలు మేము ఆదివాసులే కాదన్నట్లు ప్రచారం అవుతుంది ఇప్పుడు. ఇక్కడ లాస్ట్కి వచ్చేసరికి మరి చూస్తుంటే రాజగోండు, రాజకోయాలు వీళ్ళు అసలు కాదు, వీళ్ళంతా వలస వచ్చారు, ఛత్తీస్గఢ్ నుంచి వచ్చారు, ఆ నుంచి వచ్చారు, వీళ్ళు తీసేయాలని చెప్పి మా మీదే ఉల్టా ఇప్పుడు మళ్ళీ మాట్లాడుతున్నారు వాళ్ళు. అందుకనే మేము ఈరోజు ఇక్కడ వచ్చింది తప్ప ఎవరో మా వెనక ఉండి రాజకీయ నాయకులు ఉండి తీసుకొస్తే వచ్చిన సంఘాలు కాదు మావన్నీ. మేము గత 10 సంవత్సరాలుగా మా యొక్క మెట్లపాప రిటైర్డ్ సిఈ గారు అయినా ఆయన సర్వీస్లో మొదలైనప్పటి నుంచి సీఈ అయిపోయిన కాబట్టి ఇప్పుడు 10 సంవత్సరాలు అయింది రిటైర్డ్ అయ్యి. వీరందరూ కూడా ఎందుకోసం పనిచేస్తున్నాం? బాలరాజు గారు ఇన్కమ్ ట్యాక్స్లో పనిచేసి రిటైర్ అయిన జాతి కోసం ఆయన, అదేవిధంగా జేజే రాంబాబు గారు, మేమందరం కూడా ఉన్న స్థాయిలో ఉన్నాం. మా తర్వాత ఇంకెవరు రావట్లేదు, ఉద్యోగాలు రావట్లేదు, అన్నీ కోల్పోతున్నాం. కాబట్టి మేము ఈరోజు ముందుకు వచ్చినాం. సుప్రీంకోర్టులో మీరు అన్నట్టు ఈ కేసు మొదటి కాదు, వెంకట్రావు గారు వేసింది ఇది మొదటిగా. 2018లోనే మేమందరం మేధావులం అందరం కలిసి ఆధార్ సొసైటీ AIWC ద్వారా అనేక మంది మేము టీచర్స్తో పాటు అందరం కూడా కలిసి కేసు వేసినాం అవన్నీ రాయి సెంటర్ కూడా. కాబట్టి ఇప్పుడు వేరే అభివృద్ధి విషయాలంటే సమాజంలో ఉన్న అందరూ ప్రశ్నించవచ్చు, పత్రికా విలేకరులు ప్రశ్నించవచ్చు, వాళ్ళు చేసే అన్యాయాలపైన మీరు తీసుకురావచ్చు. అది మేము దాన్ని ఏమి సమర్థించట్లేదు, తప్పు ఎవరు చేసినా తప్పు చేసినట్టే. కానీ మీకు అనేది ఏంటంటే ఒక వ్యక్తి పైన ఈ రకంగా దాడి చేయడం మాత్రం సమంజసం కాదని చెప్పేసి మేము చెప్తాను. కాబట్టి మిగిలిన రాజకీయ సంబంధించిన విషయాలు మేము ఈ వేదిక మేము మాట్లాడదలుచుకోలేదు. ఎందుకంటే మేము మాట్లాడడానికి వచ్చిందంటే మా కోసం మద్దతు తెలిపినటువంటి వెంకట్రావు గారి మీద ఎవరన్నా సరే విమర్శ చేస్తే సహించే ప్రసక్తి లేదు. ఈ ఆదివాసీ సంఘాలన్నీ కలిసి రాను రోజులు ఇంకా పెద్ద ఎత్తున కార్యాచరణ చెప్పడానికి తప్ప మేము వేరే విషయాలు మాట్లాడము.
ఖచ్చితంగా సార్, ఇదే వేదిక సార్ చెప్పండి.
ఇప్పుడు మీరు కొంత డెవలప్మెంట్ గురించి చెప్పారు కదా, సో నేనేమంటున్నానంటే వాస్తవంగా
One by one sir.
అదే
Sir చెప్పేదాన్ని నేను ఆన్సర్ చేసిన తర్వాత మీరు చెప్పేదానికి మళ్ళీ నేను ఏదన్నా
అంటే మీరు చెప్తున్న కంటిన్యూషన్, మీరు నాకు కొన్ని డెవలప్మెంట్ కోసం రోడ్ల కోసం అది అడిగారు కదా, తెల్ల వెంకట అంటారు ఇట్లా అంటారు అట్లా అంటారు అనేసి, దానికి నేను ఏమంటున్నాను కొనసాగింపు ఏంటంటే మీరు చెప్పిన అభివృద్ధి అంతా కూడా గతంలో పార్టీలు ఏం చేసేవాళ్ళు, ఆదివాసులందరినీ కూడా వేలిముద్ర ఉన్న వాళ్ళని మాత్రమే పెట్టేవాళ్ళు. ఎవరైతే పార్టీలకు ప్రభుత్వాలకు వంగి దండాలు పెడతారో వాళ్ళని పెట్టుకోవడం మూలాన ఈరోజు పరిస్థితి అక్కడ దాపురించింది ప్రభుత్వాలకు, ఏది ఏజెన్సీ ప్రాంతంలో. ఇవాళ తెల్లం వెంకట్రావు గారు yes is a medical post graduate, చదువుకున్నాడు. ఆయన వచ్చి కూడా ఇప్పుడిప్పుడే రాజకీయాల్లోకి వచ్చేసి ఇప్పుడిప్పుడే వస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా మీరు అనుకున్నటువంటి ఏదైతే ఉందో అది ఖచ్చితంగా వస్తుంది. ఎందుకు అది ఖచ్చితంగా ఆయన చేస్తాడు, ఆ నమ్మకం మాకుంది. పైగా మేమందరము ఏంటి మా వెనకాల ఉండి ఏదో చేశాడని కాదు, ఇవాళ మేము ఇందాక మేము ఎత్తుకున్న ఎజెండాలు అంటే ఇదంతా ఎక్కడ వస్తుంది, జాతి రిజర్వేషన్ అంటే మా అస్తిత్వం మొత్తం, ఆత్మగౌరవం మొత్తం పోతుంది. పోతున్న సమయంలో మేము ఎత్తుకున్నటువంటి జెండాకు చదువుకున్న వ్యక్తి, మేధావి కాబట్టి ఇవాళ తెల్లం వెంకట్రావు గారు మా వెనకాల వస్తున్నారు కాబట్టి ఇవాళ మేము ఆయనకి బేషరతుగా అందరం మద్దతు ఇస్తున్నాం. ఖచ్చితంగా మద్దతు దొరుకుతుంది.